ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దివ్యాత్మస్వరూపులారా, శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము 1, 2, 3 శ్లోకములయందు శ్రీకృష్ణ పరమాత్మ దైవీ లక్షణముల యొక్క ప్రస్తావన తెచ్చి ఉన్నారు. ఎట్టి లక్షణములు కలిగినటువంటి వ్యక్తి దైవ సంపత్తి యందు జనించినవాడు అని భావింపదగునో ఈ విధముగా తెలియజేయుచున్నారు. అభయం సత్వసంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధ త్యాగశాంతిరపైశునం దయాభూతేష్వలోలత్వం మార్దవం హ్రీరచాపలం తేజ క్షమా ధృతిశౌచ మద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీ మభిజాతస్య భారత. భవంతి సంపదం దైవీ మభిజాతస్య భారత. ఓ అర్జున, భయము లేకుండుట, అంతఃకరణ శుద్ధి, జ్ఞానయోగమునందుండుట, దానము, బాహ్యేంద్రియ నిగ్రహము, యజ్ఞము, అధ్యయనము, తపస్సు, రుజుత్వము, ఏ ప్రాణికిని బాధ కలుగజేయకుండుట, సద్వస్తువగు పరమాత్మనాశ్రయించుట, కోపము లేకుండుట, త్యాగబుద్ధి కలిగియుండుట, శాంత స్వభావము, చాడీలు చెప్పకుండుట, ప్రాణులందు దయగలిగియుండుట, విషయలోలత్వము లేకుండుట, మృదుత్వము, సిగ్గు, చంచల స్వభావము లేకుండుట, ప్రతిభ, ఓర్పు, ధైర్యము, బాహ్యాభ్యంతర శుచిత్వము, స్వాతిశయము లేకుండుట, ఎవరికిని ద్రోహము చేయకుండుట వగైరా 26 లక్షణములు దైవ సంపత్తి యందు పుట్టినవానికి కలుగుచున్నవి అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. కనుక పై సమాచారమును సంపూర్ణముగా గ్రహించి మన యందున్నటువంటి అసుర లక్షణములను తొలగించుకొని పైన చెప్పిన దైవీ సంపత్తి లక్షణములను అలవరుచుకొందుముగాక. స్వస్తి.